Shri Guru Ganesha మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరే నమః. Sanathanam ప్రేక్షకులకు శుభోదయం. మన పెద్దలు మనకు అందించినటువంటి ఎన్నో మహిమాన్వితమైనటువంటి స్తోత్రాలు ఉన్నాయి. వాటిలో శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు మనకు అనుగ్రహించినటువంటి ఒక విశేషమైనటువంటి స్తోత్రరాజమే kalabhairava ashtakam. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం అంటూ సాగేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్ర రాజం ఎవరెవరు పారాయణ చేసినట్లయితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ముఖ్యంగా ఎటువంటి కష్టాల్లో ఉన్నటువంటి వారి స్తోత్రాన్ని పారాయణ చేయాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. కాశీలో ఉన్నటువంటి kalabhairava స్వామి యొక్క మహత్యం మనందరికీ కూడా తెలిసినటువంటిది. పురాణాలను అనుసరించి kalabhairava ఆవిర్భావాన్ని కనుక ఒక్కమారు మనం గమనించినట్లయితే కనుక అసత్యం చెప్పినటువంటి బ్రహ్మగారిని శిక్షించడానికి గాను పరమేశ్వరుని నుంచి వ్యక్తమైనటువంటి స్వరూపమే kalabhairava స్వరూపము. అంటే ధర్మాన్ని సత్యాన్ని రక్షించేటువంటి వాడు కాలభైరవుడు. ఎవరైతే అధర్మాత్ములైనటువంటి వారు ఉన్నారో వారిని శిక్షించేటువంటి వాడు కాలభైరవుడు. కనుక ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తున్నప్పటికీ కూడా మాకు కష్టాలు వస్తున్నాయని చెప్పని భావిస్తున్నటువంటి వారు ఉన్నారో వారు కాలభైరవాష్టకాన్ని కనుక నిత్యం పారాయణ చేస్తూ వచ్చినట్లయితే ఈ దోషాల నుంచి రక్షింపబడడానికి అవకాశం ఏర్పడుతుంది. కాలభైరవాష్టకానికి ఉన్నటువంటి ఒక మారు ఫలశ్రుతిని కనుక మనం గమనించినట్లయితే కనుక జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధకం అంటూ ఇది పుణ్యాన్ని వృద్ధి చేసేటువంటిదని, జ్ఞానాన్ని కలగజేసేటువంటి స్తోత్రమని, అంతేకాకుండా మోక్షాన్ని సైతం అనుగ్రహిస్తుందని చెప్పని ఈ స్తోత్రానికి ఉన్నటువంటి ఫలశ్రుతిని సాక్షాత్తు ప్రత్యక్ష శంకరుడైనటువంటి శంకర భగవత్పాదాచార్యుల వారు మనకు తెలియజేశారు. శోక మోహ దైన్య లోభ కోప తాప నాశనం అంటూ ఈ స్తోత్రాన్ని పారాయణ చేసేటువంటి వారికి కలిగే ఫలితాలను కూడా చెప్పారు. శోకము, తీరని దుఃఖం, ఈ తీరని దుఃఖానికి శోకము అని పేరు. అటువంటి ఆ తీవ్రమైనటువంటి శోకాల్లో ఉన్నటువంటి వారు, మోహాన్ని పోగొట్టుకుందాం అనుకునేటువంటి వారు, అది ఏదైనప్పటికీ కూడా ఏదైనా ఒక వస్తువు ఉంది, దాని మీద మనకు వ్యామోహం బాగా పెరిగిపోతుంది అనుకోండి, అటువంటి ఆ వ్యామోహాలన్నీ కూడా తగ్గించుకోవటానికి దైన్యమైనటువంటి జీవితంలో గడుపుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఎప్పుడు కూడా దేహి అంటూ కాలం గడపవలసినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి అటువంటి ఆ కష్టాలు తొలగడానికి, అలానే లోభాన్ని పోగొట్టుకునటానికి, తీవ్రమైనటువంటి కోపం ఎక్కువగా వచ్చేస్తోంది, ఆవేశంలోనే అనకూడని మాటలు కూడా అనేస్తున్నాను, ఈ యొక్క కోపం నాలో తగ్గాలి అని భావిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఆ కోపాన్ని తగ్గించుకునటానికి, తాపత్రయాలు తగ్గడానికి, వీటన్నిటికీ కూడా ఈ యొక్క కాలభైరవాష్టకాన్ని కనుక నిత్యం పారాయణ చేసినట్లయితే ఈ దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి అని చెప్పని దీనికి ఉన్నటువంటి ఫలశ్రుతి మనకి చాలా స్పష్టంగా తెలియజేస్తూ వస్తున్నది. మా ఆయన కోపం ఎక్కువ అండి, మావాడి కోపం ఎక్కువ అండి, వీళ్ళకి తగ్గాలి అని భావిస్తున్నటువంటి వారు చక్కగా చేయొచ్చు. లేదా మా పిల్లల కోపం ఎక్కువ అని భావిస్తున్నటువంటి వారు వాళ్ళలో ఉన్నటువంటి ఆ కోపం తగ్గడానికి, లేదా ఎవరికన్నా సరే ఏదైనా ఒక వ్యసనం ఉన్నట్లయితే కనుక వాళ్ళకు ఉన్నటువంటి ఆ వ్యసనం నుంచి వాళ్ళు బయటపడడానికి ఇటువంటి సందర్భాల్లో కూడా ఈ కాలభైరవాష్టకాన్ని పారాయణ చేయవచ్చు. ఇంతేకాకుండా తీవ్రమైనటువంటి మానసిక రుగ్మతలలో ఉండేటువంటి వారు, ఎవరికైతే కనుక ఆత్మస్థైర్యం చాలా నూన్యంగా ఉందో వీళ్ళు కూడా ఈ కాలభైరవాష్టకాన్ని పారాయణ చేయవచ్చు. ఇంతేకాకుండా శనిగ్రహ దోషాలతో సతమతమవుతున్నటువంటి వారు ఎవరన్నా ఉన్నట్లయితే కనుక వాటిని తట్టుకొని నిలబడ్డానికి kalabhairava ashtakam అద్భుతమైనటువంటి మందుగా ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. గాలి ధూళి లాంటి వాటితో ఇబ్బంది పడేటువంటి వారికి కూడా kalabhairava ashtakam చాలా గొప్పదైనటువంటి వజ్రాయుధం లాంటిది అని కూడా మనం చెప్పవచ్చు. తీవ్రమైనటువంటి దుస్వప్నాలు వస్తున్నాయి, ఆ కల్లో కనబడినటువంటి చెడు కూడా జరుగుతోంది అని భావిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ kalabhairava ashtakam నిత్యం పారాయణ చేస్తూ వచ్చినట్లయితే కనుక ఈ దోషాలు తగ్గుతాయి. అసాధ్యమైనటువంటి రోగాలతో బాధపడుతున్నటువంటి వారు కూడా ఈ kalabhairava ashtakam పారాయణ చేయవచ్చు. అంటే చూడండి ఎన్ని రకాల సమస్యల నుంచి మనల్ని రక్షిస్తోందో kalabhairava ashtakam. భైరవుడు అంటేనే రక్షించేటువంటి దైవం అని అర్థం. భరణ రమణ వమనములను చేసేటువంటి వాడు భైరవుడు. సృష్టి స్థితి లయములు చేసేటువంటి పరమాత్మకి భైరవుడు అని పేరు. కాలము తన అధీనంలో పెట్టుకొని కాలానుగుణంగా పూర్వజన్మార్జితమైనటువంటి పాప పుణ్య కర్మ ఫలితాలు మన చేత అనుభవింపజేసేటువంటి దైవానికి కాలభైరవుడు అని పేరు. కనుక ఆయన కాళ్ళు కనుక పట్టుకున్నట్లయితే కనుక ఆ కర్మ క్షయం అవ్వటానికి లేదా ఆ కర్మని తట్టుకొని మనం నిలబడ్డానికి అవకాశం ఏర్పడుతుంది. ఎలా అయితే పాండవులు కృష్ణ పరమాత్మని నమ్ముకోవటం వలన కృష్ణానుగ్రహం చేత తమకున్నటువంటి కష్టాలన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి తుదకు విజయాన్ని సాధించారో, అలా విజయ పరంపరలో మన జీవితాలు కూడా ముందుకు వెళ్ళడానికి ఒక అద్భుతమైనటువంటి రక్షణా కవచాన్ని మనం ఏర్పాటు చేసుకోవడానికి ఈ kalabhairava ashtakam ఉపయోగపడుతుంది. అందరూ మంత్రాలు సాధనలు చేయలేరు కదా, అటువంటి వారికి స్తోత్రాలు చాలా విశేషంగా ఉపయోగపడతాయి. అయితే ఈ స్తోత్రాన్ని ఎవరు పారాయణ చేయాలి, ఎన్నిసార్లు పారాయణ చేయాలి అన్నట్లయితే కనుక ఇందాక చెప్పుకున్నటువంటి కష్టాల్లో ఉన్నటువంటి వారందరూ ఈ స్తోత్రాన్ని పారాయణ చేయవచ్చు. ఒకానొక సిద్ధుడు ఉన్నాడు. ఆయన ఈ kalabhairava ashtakam సంబంధించి చెప్తూ తన గ్రంథంలో చెప్తూ ఆయన సిద్ధి పొందినవాడు, అంటే kalabhairava సిద్ధి పొందినటువంటి మహాత్ముడు. ఆయన చెప్తూ ఆయన ఏమన్నాడంటే 11,000 సార్లు ఈ kalabhairava ashtakam కనుక పారాయణ చేసినట్లయితే ఇది సిద్ధినిస్తుంది అని చెప్పని తన అనుభవంలో చూసి ఆయన చెప్పాడు ఈ మాటని. ఎక్కడ అష్టకంలో దీని యొక్క ప్రస్తావన లేదు, కానీ అనుభవంలో ఆయన చేసి చూసి చెప్పాడు అనమాట ఈ మాట. 11,000 సార్లు. ఈ 11,000 అనగానే అమ్మో ఇన్ని వేల సార్లు అని కంగారు పడకండి. దానికి ఒక నియమం పెట్టుకోండి. అంటే తీవ్రమైన కష్టాల్లో ఉన్నాం, అసలు మాకు దారి తెలియట్లేదు, మేము ఇందులోంచి బయటపడాలి అనుకునేటువంటి వారు ఒక నియమం పెట్టుకోండి. ఒక 100 రోజుల లేకపోతే ఒక 41 రోజుల ఒక నియమం పెట్టుకోండి. అయితే ఆ 100 రోజులో 41 రోజులో ఎన్ని రోజులు నియమం పెట్టుకుంటారో అన్ని రోజులు మాత్రం బ్రహ్మచర్యం పాటించాలి, సాత్విక ఆహారాన్నే తీసుకోవాలి. ఈ రెండు నియమాలు మాత్రం దీనికి ఖచ్చితం. ఆ 100 రోజుల్లోనో ఆ 41 రోజుల్లోనో మీరు అనుకున్నటువంటి ఈ సంఖ్య ఏదైతే ఉందో 11,000 సార్లు అనేటువంటిది దాన్ని పూర్తి చేసేసేయాలి. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవాల్సినటువంటి మాట. ఇది చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక దాని తర్వాత నుంచి మీరు రోజు ఒక 3 సార్లు చదివితే చాలు, మీరు ఏ పనులు అనుకుంటున్నారో ఆ పనులలో మీకు కలుగుతున్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగించుకొని ముందుకు వెళ్ళడానికి కానీ అవకాశాలు ఏర్పడతాయి. అద్భుతమైనటువంటి kalabhairava రక్షణ అనేటువంటిది దీనికి ఏర్పడుతుంది. కానీ అన్నిసార్లు చదవాలి.
అందుకని రోజుకి ఎంత మీరు ఎంత చదవగలుగుతారు, మీరు చేసే ఉద్యోగాలను బట్టి, మీకున్నటువంటి స్థితిగతులను బట్టి. స్త్రీలైతే కనుక కాస్త భర్తతో మాట్లాడుకొని, మరి బ్రహ్మచర్యాది నియమాలన్నీ ఉంటాయి కనుక, లేదా పురుషుడైనప్పుడు కూడా పెళ్ళై ఉన్నట్లయితే కనుక భార్యతో మాట్లాడుకొని, ఇంట్లో ఉండేటువంటి అత్తమామలకు చెప్పుకొని, వీళ్ళందరి యొక్క అనుమతులు తీసుకొని జాగ్రత్తగా నిదానంగా చేసుకోండి. మొదలుపెట్టేసిన తర్వాత అయ్యో మాకు కుదరలేదని చెప్పని కంగారు పడద్దు. దీనికి ఏం పెద్ద పెద్దమైనటువంటివి ఏం చేయక్కర్లా. చక్కగా దేవుడి దగ్గర కూర్చోండి, హాయిగా పారాయణ చేసుకోండి. మీకు ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే అది నైవేద్యంగా పెట్టండి. ఇంకా అవకాశం ఉంటే కాస్త పానకం నైవేద్యంగా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ధూపం వేయండి. కాలభైరవుడికి ధూపం అంటే ప్రీతి కనుక చక్కగా ధూపం వేయండి. అంత పానకాన్ని నైవేద్యంగా అట్టి పెట్టండి. ఇంకా పండో ఫలమో ఏమన్నా అందుబాటులో ఉంటే వాటిని కూడా నైవేద్యంగా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. దీన్ని పురశ్చరణ అంటారు. ఇది ఒక మంచి పద్ధతి. ఇలా మాకు సాధ్యపడదు అనుకునేటువంటి వారు ఇందాక చెప్పుకున్నటువంటి ఇబ్బందులన్నీ తగ్గడానికి, ఒకవేళ శనిగ్రహ దోషాలు ఉన్నట్లయితే ఎన్నాళ్ళు శనిగ్రహ దోషాలు ఉన్నాయని చెప్పని మీకు జ్యోతిష్కుడు చెప్పాడో అన్నాళ్ళు కూడా ఆ శనిగ్రహ దోషాల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకునటానికి రోజు 8 సార్లు కాలభైరవాష్టకాన్ని పారాయణ చేయండి. రోజు 8 సార్లు కాలభైరవాష్టకాన్ని పారాయణ చేయండి. 8 సార్లు కాలభైరవాష్టకాన్ని పారాయణ చేసి ఆ 8 సార్లు పారాయణ చేయడంతో పాటుగా ఇందాక చెప్పినట్టుగా చక్కగా పానకం నైవేద్యం పెట్టడం, ధూపం వేయడం ఇవన్నీ కూడా చేసి నల్లని కుక్కకి ఏదైనా ఆహారాన్ని అందించండి. ఒకవేళ నల్లని కుక్క అందుబాటులో లేదనుకుంటే ఏదో ఒక కుక్కకి మీరు చక్కగా ఏదైనా ఆహారాన్ని అందించవచ్చు. ఇది కూడా వీధి కుక్కలకైతే చాలా మంచిది. ఒక చపాతీ లాంటిది కానివ్వండి, లేకపోతే కనుక మీరు ఏదైనా బన్ను, బ్రెడ్, బిస్కెట్ ఏదైనప్పటికీ అది తినగలిగినది, దాని ఆరోగ్యానికి ఇబ్బంది రాకుండా ఉండేటువంటిది, మీ శక్తి మేరకు మీరు సమర్పించగలిగింది ఏదైనప్పటికీ కూడా కుక్కకి ఆహారంగా మీరు సమర్పించవచ్చు. కాలభైరవుడి యొక్క వాహనం శ్వానం కుక్క గనక దానికి సమర్పించడం వలన మనకి మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఎవరికైతే కనుక మోకాళ్ళ నొప్పులు ఉన్నాయో వాళ్ళు కూడా ఈ కాలభైరవాష్టకాన్ని పారాయణ చేయవచ్చు. వాళ్ళు నిత్యం కూడా 8 సార్లు ఈ కాలభైరవాష్టకాన్ని పారాయణ చేస్తూ వాళ్ళు మాత్రం చపాతీనే కుక్కకు ఆహారంగా వేయడం మంచిది. అయితే ఆ చపాతీ మామూలుగా కాల్చేసి, నూనె లేకుండా కాల్చేసి దాన్ని కాస్తగా ఆవ నూనె రాసి దాన్ని కుక్కకు వేయాలి. ఆ కుక్క దాన్ని తినాలి, తిన్నప్పుడే మీకు ఈ ఫలితాలన్నీ కూడా వస్తాయి. ఆ కొద్దిగా ఊరికిన 1 లేక 2 చుక్కలు కాస్త దానికి ఆవ నూనె రాసేసి దాన్ని కుక్కకు ఆహారంగా వేస్తూ ఉండండి. ఒకవేళ మరీ వయసులో పెద్దవారు లేచి బయటికి వెళ్ళి కుక్కకు ఆహారం వేయడానికి అవకాశం లేనటువంటి వారు ఉన్నారు అనుకున్నట్లయితే కనుక అప్పుడు ఇంట్లో ఉండేటువంటి వారితో ఎవరితోనైనా కూడా ఇది వేయించవచ్చు. బాగా వయసు పెద్దతనం అయిపోయి మోకాళ్ళు అరిగిపోవడం వల్ల ఏమైనా నొప్పులు వస్తున్నాయి అనుకున్నట్లయితే అప్పుడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు పెద్దగా మీకు కనబడవు కానివ్వండి. ఒక మధ్య వయసులోనే వచ్చేసాయి, అనూహ్యంగా వచ్చాయి అనుకున్నప్పుడు మాత్రం వాటి నుంచి చాలా చక్కటి ప్రొటెక్షన్ కూడా ఇస్తుంది. అంతేకాకుండా మంచి నిద్ర పట్టడానికి కూడా ఇది సహకరిస్తుంది కనుక ఇదా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఏదైనా ఒక వ్యసనంలో ఉన్నారు ఒక వ్యక్తి, ఆ వ్యసనం ఆ వ్యక్తికి తగ్గాలి అనుకున్నప్పుడు మాత్రం ఈ 8 సార్లు అనేటువంటి సంఖ్య సరిపోదు. అప్పుడు రోజు 108 సార్లు పారాయణ చేయండి. ఒక మండలం లాంటి దీక్ష పెట్టుకొని చక్కగా ఒక 108 సార్లు పారాయణ చేయండి. ఆ 108 సార్లు పారాయణ చేసేటువంటి మండల దీక్షలో ఉన్నటువంటి కాలం మాత్రం బ్రహ్మచర్యము, అలానే సాత్విక ఆహారం తీసుకోండి. ఇందాక చెప్పుకున్నటువంటి విధానాలు ఉన్నాయి, రోజు 8 సార్లు పారాయణ చేయడం, అక్కడ ఈ బ్రహ్మచర్యం లాంటి నియమాలన్నీ కూడా ఏవి అవసరం లేదు. ఇలా మండలంగా పెట్టుకొని ఒక 108 సార్లుగా మనం చేస్తున్నాం. పెద్ద వ్యసనం ఉంది, ఆ వ్యసనంలోంచి అతను బయటికి తీసుకురావాలన్నప్పుడు మనం కొంచెం కష్టపడాలి కదా, అందుకని అప్పుడు ఇలా చేయండి.
అప్పుడు కూడా నైవేద్యము విధానం అంతా మాత్రం ఇంతే ఉంటుంది, దీంట్లో మార్పు అయితే మాత్రం ఉండదు. ఇలా 41 రోజులు అయిన తర్వాత ఒక నెల రోజులు వదిలివేయండి, మళ్ళీ 41 రోజులు చేయండి, మళ్ళీ ఒక నెల రోజులు వదిలేయండి, మళ్ళీ 41 రోజులు చేయండి. ఇలా చేస్తూ వెళ్తూ ఉండండి. ఆ వ్యసనాల్లోంచి వాళ్ళకి మార్పు వస్తుంది. ఎవరికైతే తీవ్రమైనటువంటి మానసిక రుగ్మతలు ఉన్నాయో వాళ్ళ పేరు మీద కూడా ఎవరైనప్పటికీ ఇదే ప్రకారంగా ఇదే అనుష్ఠానాన్ని ఇలానే చేసినా కూడా మంచి ఫలితాలని అందుకోగలుగుతారు. ఎంతో శక్తివంతము, మహిమాన్వితము, మంత్ర సదృశము అయినటువంటి స్తోత్రం kalabhairava ashtakam. మేము కాశీకి వెళ్దాం అనుకుంటున్నాం కానీ మాకు సాధ్యపడట్లేదు అనుకునేటువంటి వారు సభక్తికంగా ప్రతిరోజు కూడా మీ నిత్య పూజ అయిపోయిన తర్వాత ఒక్కసారి ఈ స్తోత్రాన్ని చదువుకొని ఆ కాలభైరవుడికి నమస్కారం చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక త్వరలోనే భైరవానుగ్రహం చేత మీరు కాశీలో అడుగు పెట్టడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. చక్కగా విశ్వనాథుడి యొక్క దర్శనం కూడా మీరు చేసుకోగలుగుతారు. ఇటువంటి మరిన్ని అద్భుతమైనటువంటి స్తోత్రాలకు సంబంధించినటువంటి అంశాలతోటి మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.